Thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా naralokesh సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వం గర్వపడినా సార్ నేను.
మినిస్టర్ లోకేష్ గారికి, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులందరికీ మా పాదాభివందనాలు సార్. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్. చాలా చాలా thanks sir. మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే మేమందరం మీకు చాలా రుణపడి ఉంటాం సార్. చాలా చాలా thanks sir.
అమ్మా, దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు, మళ్ళీ ఇదంతా ఏంటమ్మా, మేము కష్టపడి చదువుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని నా ఒళ్ళు పడుకొని అడిగాడు సార్. ఆ రోజు నేను వాడికి ఏ సమాధానం చెప్పలేకపోయాను, ఎందుకంటే మా చేతుల్లో ఏమీ లేదు. నిజంగా మీకు పాదాభివందనాలు సార్. మా పిల్లల భవిష్యత్తుకి దేవుడు అన్యాయం చేసినా మీరు న్యాయం చేశారు సార్.
భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం. ఒక్క సంవత్సరం ఇవ్వండి చాలు మాకు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోకేష్ పై వచ్చినన్ని విమర్శలు మరెవరిపైనా రాలేదు. వైసీపీలో కార్యకర్త కూడా లోకేష్ గురించి విమర్శించేవారు. ఎంతమంది విమర్శించినా మనోనిబ్బరం కోల్పోలేదు. ప్రతి విమర్శలు చేయలేదు. అతి తక్కువ సమయంలో విమర్శకుల నోటికి తాళాలు వేశారు. యువగళం చేపట్టి తన సత్తా ఏమిటో చూపాడు. ఎన్నో ఆటుపోట్లు, చివరి దశలో chandrababunaidu అక్రమ అరెస్ట్, ఈ సమస్యలను ఎదుర్కొని సింగిల్ హ్యాండ్తో అక్రమార్కులకు జవాబు చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన సత్తా ఏమిటో చూపాడు. తాను పోటీ చేయనున్న మంగళగిరి నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు విశేష స్పందనొచ్చింది. ఉదయం ఆరు గంటలకే ప్రజా దర్బార్లో బాధిత ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం బారులు తీరుతున్నారు. ఎంతో ఓపికగా పరిశీలించి నేనున్నానంటూ భరోసా ఇస్తున్నారు. దివ్యాంగ విద్యార్థులకు సంబంధించిన సమస్యను పరిష్కరించి వారి జీవితాల్లో లోకేష్ చెరగని ముద్ర వేసుకున్నారు. జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ పెట్టిన ఒక నిబంధనతో iit, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో ఇరవై ఐదు మంది దివ్యాంగులు సీట్లు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది.
దీనిని ఎంతో చాకచక్యంగా ప్రభుత్వ పరంగా మంత్రిగా ఏ విధంగా పరిష్కరించి వారికి సీట్లు వచ్చేలా చేశారో చూస్తే మంత్రి అంటే ఇలా ఉండాలి అని ఒప్పుకోవాల్సిందే.
And because of some technical issue about my ma- intermediate marks memo, my seat has been cancelled from I I T Madras. Immediately I have texted to our Honorable Minister naralokesh sir, and sir have responded within a half an hour and issued a G O to us immediately in a week and supported us to get seat in I I T Madras.
Myself, I'm Testa and I got seat in, uh, I'm from Tirupati, I got seat in I I T Guwahati. I'm very thankful to Minister Lokesh. Uh, he reacted so fast. I didn't expect this. I'm, I was crying literally for three days and he responded very fastly in less interval of time. I'm very happy for it.
దీంతో లోకేష్ లోకేష్ ఎక్కడ విన్నా ఇదే మాట. ఎవరు ఇద్దరు కలిసినా లోకేష్ గురించే చర్చ. విద్యార్థులకు వచ్చిన సమస్య, దానిని లోకేష్ పరిష్కరించిన విధానం చూద్దాం. జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షల్లో దివ్యాంగ కోటాలో నూట డెబ్బైవ ర్యాంకు సాధించిన విజయవాడ విద్యార్థి పృథ్వీ సత్యదేవ్ చెన్నై ఐఐటిలో సీటు వస్తుందని భావించాడు. Joint seat allocation authority JoSAA పెట్టిన కొత్త నిబంధనతో సీటు కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. దివ్యాంగ విద్యార్థులకు ఇంటర్మీడియట్లో భాషా సబ్జెక్టుల్లో ఒకదాంట్లో మినహాయింపు ఉంటుంది. అంటే తెలుగు లేదా ఇంగ్లీష్లో ఒక సబ్జెక్టు రాయాల్సిన అవసరం లేదు. సెకండ్ ఇయర్లో మిగిలిన ఐదు సబ్జెక్టులకు ఆ విద్యార్థులకు మార్కుల మెమోలు ఇస్తారు. అయితే ఈ ఏడాది జోసా పెట్టిన కొత్త నిబంధన ప్రకారం ఇంటర్ సెకండ్ ఇయర్లో కనీసం ఐదు సబ్జెక్టులు ఉండాలి. మన విద్యార్థులకు కూడా ఐదు సబ్జెక్టులు ఉన్నప్పటికీ గణితం సబ్జెక్టును ఏ, బి అంటూ రెండు వేరువేరు పేపర్లుగా చూపిస్తారు. జోసా దానిని ఒక సబ్జెక్టుగానే పరిగణించడంతో దివ్యాంగ విద్యార్థులు నాలుగు సబ్జెక్టుల్లోనే మార్కులు సాధించినట్లయింది. ఇలా మొత్తం ఇరవై ఐదు మంది విద్యార్థులు సీట్లు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ సమస్యను విద్యార్థులు తొలుత ఇంటర్ విద్యాశాఖ దృష్టికి తీసుకొచ్చారు. దానిపై తక్షణం స్పందించిన మంత్రి ఏం చేస్తే సీట్లు కోల్పోకుండా ఉంటారని అధికారులతో చర్చించారు. మినహాయింపు పొందిన సబ్జెక్టుకు కనీస పాస్ మార్కులు వేద్దామని నిర్ణయించారు. అందుకనుగుణంగా చర్యలు తీసుకున్నారు.
I got eighty-eighth rank in P W D category. Uh, after uh, round one, I got uh, I I T Kanpur, C S C. Uh, after uh, round one result, we got a query regarding the fifth subject, which was an exemption for uh, P W D candidates in uh, Andhrapradesh. So we approached uh, our Lokesh sir, who is the education minister. Sir uh, immediately took the steps regarding the problem and uh, solved it and gave uh, And spoke with the JoSAA I I T uh, Madras people and finally gave back our seat. We are very happy.
I have studied in Narayana Junior College and I have attended my J E E mains exam and qualified with three ninety-two rank in P W D, and I have allotted seat in N I T Bhopal in my first round of JoSAA. And after that, because of some issues, I have my seat was get cancelled, and we have approached our minister Nara.
అయితే జోసా దీనిని అంగీకరించలేదు. దీనిపై ప్రభుత్వ జీవో ఉండాలని స్పష్టం చేసింది. మళ్లీ దీనిపై మంత్రి ఆదేశాలు జారీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇచ్చిన ఓ జీవో ఆధారంగా జీవో రెండు వందల యాభై ఐదు తాజాగా విడుదల చేశారు. దాని ప్రకారం దివ్యాంగ విద్యార్థులకు నాలుగు సబ్జెక్టుల్లో వచ్చిన మార్కుల ఆధారంగా సగటు మార్కులను మినహాయింపు పొందిన సబ్జెక్టుకు వేశారు. ఆ మేరకు కొత్త మార్కుల మెమోలు జారీ చేశారు. సెలవు రోజైనా అధికారులు దానిపైనే కూర్చుని మెమోలు తయారు చేయించి మరీ వాటిని ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. దీంతో కోల్పోయామని భావించిన సీట్లు ఆ విద్యార్థులకు దక్కాయి. కాగా వచ్చే ఏడాది నుంచి ఈ సమస్యను ఎలా అధిగమించాలనే దానిపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది.
It is a very proud day uh, in the state of Andhrapradesh. It just shows how if government is responsive, we can solve a lot of the problems. And I'm really uh, proud that, you know, uh, handicapped children, merely because of a G O, close to forty students are today now able to qualify into I I Ts and N I T. Uh, this is what we call a responsive government, and this is the direction with which, uh, you know, Mister Naidu is driving us today. So it's a really proud day uh, here in the state of Andhrapradesh.